హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bharath Natu koli. నేనైతే ఈరోజు పీలేరు కోళ్ళ సంతకు వచ్చినాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ సేతువ పుంజు అయితే హైట్ 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని రేట్ వచ్చి 4000 చెప్తున్నాడు. ఫైనల్కి అడిగితే 3600 ఇస్తానని చెప్తున్నారు. అన్న, మీ పేరునా?
మునికృష్ణ.
అన్న పేరు అయితే మునికృష్ణ. అన్న, సెల్ నెంబర్ చెప్పన్నా. అన్న సెల్ నెంబర్ అయితే 8074266125. మీకు ఈ పుంజు కావాలంటే మన మునికృష్ణ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ కాకి నెమలి అయితే హైట్ 24, వెయిట్ వచ్చేసి 3 కేజీల పైన ఉన్నదంట. అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి 3700 చెప్తుంటారు. అన్న, సెల్ నెంబర్ చెప్పన్నా.
93.
93.
81.
81.
51.
51.
81.
81.
79.
79. అన్న, మీ పేరు?
ముబారక్.
అన్న పేరు అయితే ముబారక్, ముబారక్ అంట. మీకు ఈ పుంజు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ తెల్ల కక్కర అయితే హైట్ 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. దీని వయసు వచ్చేసి 1 సంవత్సరం అంటారు. అన్న అయితే ట్రాన్స్పోర్ట్ కలిపి 3300 చెప్తుంటారు. మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి డేగ కూడా మన ముబారక్ అన్నదే. హైట్ 22, వెయిట్ వచ్చేసి 2.5 కేజీ పైన ఉన్నదంట. అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి 3000 చెప్తున్నారు. మీకు ఈ పుంజు కావాలంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ పచ్చకాకి పుంజు కూడా మన ముబారక్ అన్నదే. హైట్ వచ్చి 21, వెయిట్ వచ్చేసి 2.5 కేజీ అంట. అన్న, ప్రైస్ అన్న చెప్తున్నారు?
2700.
అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి 2700 చెప్తున్నారు. మీకు ఈ పుంజు కావాలంటే ముబారక్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి డేగ కూడా మన ముబారక్ అన్నదే. హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న, ప్రైస్ అన్న చెప్తున్నారు?
3000.
అన్న అయితే ట్రాన్స్పోర్ట్తో కలిపి 3000 చెప్తుంటారు. మీకు ఈ పుంజు కావాలంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ బుడ్డ ముక్కు పుంజు అయితే హైట్ 25, వెయిట్ వచ్చేసి 4.5 కేజీ పైన ఉండదంట. దీని వయసు వచ్చేసి 1 సంవత్సరం 3 నెలలంట. అన్న అయితే ప్రైస్ ఎంత చెప్తున్నారు? ప్రైస్ ఎంత?
రేటా? 6.5 వెయ్యి.
అన్న అయితే 6.5 వేలు చెప్తున్నారు. అన్న, మీ పేరునా?
నా పేరు రెబ్బప్ప.
నా? అన్న పేరు అయితే రెడ్డప్ప అంట. సెల్ నెంబర్ చెప్పన్నా. 93.
98.
98.
60.
60.
80 80.
80.
29.
29. ఈ పుంజు మీకు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అన్న దగ్గర అయితే ఇది కూడా రెడ్డప్ప అన్నది. పుంజులు నాలుగు తెచ్చున్నాడు, నాలుగు సేల్స్ అయిపోయిందంట ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ గరుడ అబ్రాస్ కూడా మన రెడ్డప్ప అన్నదే. హైట్ 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 5,500 చెప్తున్నారు. మీకు ఈ పుంజు కావాలంటే రెడ్డప్ప అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కాకి నెమలి అయితే హైట్ 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 3,500 చెప్తున్నారు. అన్న, మీ పేరునా?
రంజాన్. రంజాన్.
అన్న పేరు అయితే రంజాన్ అంట. సెల్ నెంబర్ చెప్పన్నా.
70.
70.
93.
93.
94.
94.
59.
59.
68.
68. మీకు ఈ పుంజు కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి డేగ అయితే హైట్ 23, వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న, ఎంత చెప్తున్నారు దీని రేటు?
3,2 చెప్పినా.
అన్న అయితే 3,200 చెప్తున్నారు. అన్న, మీ పేరునా?
బాలాజీ.
అన్న పేరు అయితే బాలాజీ. సెల్ నెంబర్ చెప్పన్నా.
8142.
8142.
38.
38.
2501.
2501. ఈ పుంజు మీకు కావాలంటే బాలాజీ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ ప్యారెట్ బీక్ వచ్చేసి దీని వయసు వచ్చేసి 6 నెలలు. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 14,000 చెప్తున్నారు.
రాజ్ కుమార్ లైనేజ్.
రాజ్ కుమార్ లైనేజ్ అంట. చూడండి ఫ్రెండ్స్, ఎంత యాక్టివ్గా ఉండదు. అన్న, సెల్ నెంబర్ చెప్పండి అన్న.
86.
86.
88.
88.
56.
56.
10.
10.
88.
88. అన్న, మీ పేరు?
అన్వర్.
అన్వర్. ఓకే ఫ్రెండ్స్, ఈ ప్యారెట్ బీక్ మీకు కావాలంటే మన అన్వర్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ ప్యారెట్ బీక్ వచ్చేసి పెట్టకోడి, మళ్ళా దానికి నాలుగు పిల్లలు పెట్టుకున్నది ఫ్రెండ్స్. ఈ పిల్లలకైతే ఒక్కొక్క నెల వయసు అంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 7,000 చెప్తున్నారు. కొంచెం బేరం ఆడితే తగ్గిస్తానని చెప్తున్నారు. మీకు ఈ పెట్ట, ఈ పిల్లలు తీసే ఐడియా ఉంటే అన్వర్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ ప్యారెట్ బీక్ కూడా మన అన్వర్ అన్నది. లాంగ్ టైల్, మంచి ప్యారెట్ బీక్. పందెంలో ఒక కళ్ళు పోయింది. బ్రీడింగ్ కోసం పెట్టుకోవచ్చు. అన్న ప్రైస్ అయితే 6,500 చెప్తున్నారు. అయితే కొంచెం బేరం ఆడితే తగ్గిస్తానని చెప్తున్నారు.
హైట్ ఎంత ఉంటుంది?
టెంపర్ టైల్ వస్తుంది.
Temper tile.
Height 26 ఉంటుంది.
హైట్ 26. వైట్నా?
4 కేజీలు.
వైట్ వచ్చేసి 4 కేజీలు ఉండదంట. మీకు కొనే ఇంట్రెస్ట్ ఉంటే అన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ గాజు కోటి వచ్చేసి హైట్ 23, వైట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న, ఎంత చెప్తాను రేటా? అన్న అయితే 3200 చెప్తున్నారు. అన్న, మీ పేరునా? అన్న పేరు అయితే శంకర్ అంట. సెల్ నెంబర్నా? 8106385570. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే శంకర్ అన్న కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఈ మైలా పుంజు వచ్చేసి హైట్ 24, వైట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట, 3 కేజీలు ఉండదు. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 3000 చెప్తున్నారు. అన్న పేరు అయితే కళ్యాణ్. అన్న, సెల్ నెంబర్ చెప్పండి.
63 04
63 04
04 49 24 60.
49 24 60. ఓకే ఫ్రెండ్స్, ఈ పుంజు మీకు కావాలంటే మన కళ్యాణ్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడి డాగ్ కూడా మన కళ్యాణ్ అన్నదే. ఇది కూడా హైట్ 24, వైట్ వచ్చేసి 4 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని ప్రైస్ కూడా 3000 చెప్తున్నారు. మీకు కొనే ఇంట్రెస్ట్ ఉంటే మన కళ్యాణ్ అన్నని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ తెల్ల నెమలి కూడా మన కళ్యాణ్ అన్నదే. ఇది వచ్చేసి హైట్ 22, వైట్ వచ్చేసి 2 కేజీలు ఉన్నదంట. దీని ప్రైస్ అయితే అన్న 2-2.5 వేలు చెప్తున్నారు. మీకు ఎవరన్నా కావాలంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, బాగా యాక్టివ్గా ఉండదు. మీరు చూస్తున్న ఈ ఎర్రపుంజు కూడా కళ్యాణ్ అన్నదే. ఇది వచ్చేసి హైట్ 23, వైట్ వచ్చేసి 3 కేజీలు ఉన్నదంట. అన్న అయితే దీని ప్రైస్ వచ్చేసి 3000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే అన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.